ఈరోజు
ఆ నుంచి తీస్తావా?
వినపడుతుంది కదా?
ఈరోజు మన కట్టమంచి రామలింగారెడ్డి గారి నూట నలభై నాలుగవ జయంతి సందర్భంగా కట్టమంచి బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో C R Reddy family members, C R Reddy trust members, Reddy J A C members అందరూ కలిసి ఈరోజు పూలమాలతో మన సిఆర్ రెడ్డి గారి స్టాచ్యూ మరియు సమాధికి పూజ చేసి ఘన నివాళి అర్పించడం జరిగింది. సిఆర్ రెడ్డి గారు ఆంధ్ర యూనివర్సిటీ కో ఫౌండర్గా ఉండి ఎంతో మంది లక్షలాది విద్యార్థులు అక్కడ చదువుకొని మన రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకొచ్చారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మేము నివాళి అర్పించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాము. జై
మీరునా శ్రీధర్ అన్న.
పుర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు కట్టమంచి రామలింగారెడ్డి గారి నూట నలభై నాలుగవ జయంతి సందర్భంగా పట్టణంలో పుర ప్రముఖులందరూ చేరి ఆయనకు ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. అక్కడ సమాధి దగ్గర నివాళి అర్పించడం జరిగింది. ఈ స్టాచ్యూ దగ్గర వారిని గౌరవించుకోవడం జరిగింది. ఆయన ఒక ఆదర్శ పురుషుడు, ఆయన ఒక ఇంటర్నేషనల్ ఫిగర్. ఆయన చిత్తూరులో ఇంకా ఆయన కొద్దిగా పేరు తక్కువ ఉంది, దాన్ని మనం ఇంకా అభివృద్ధి కొంచెం డెవలప్ చేసుకోవాలి. ఆంధ్ర యూనివర్సిటీ ఫౌండరు, ఇన్ని రకాలుగా ఆయన చాలా పెద్ద మేధావి. ఆయన తగిన గుర్తింపు తీసుకొస్తూ ఆయన అడుగుజాడలు నడుస్తూ రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుందామని చెప్పేసి మేము ఈ సందర్భంగా విన్నవించుకుంటాము. ధన్యవాదాలు.
మీరు చెప్తే.
అందరికీ నమస్కారాలు. సిఆర్ రెడ్డి గారు ఎన్ని రకాలుగా కృషి చేసినారనేది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఆయన కాలేజీలో ఉన్నప్పుడే, చిన్నతనం అప్పుడే ముసలమ్మ కథ అనేటటువంటి ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. ఆ పుస్తకము ఇప్పటికి కూడాను అటువంటి పుస్తకము ఎవరు కూడాను రాయలేదు ఆ రోజుల్లో కానీ ఈ రోజు వరకు కానీ అనేటటువంటిది అందరూ గుర్తించినటువంటిది. ఆ రోజుల్లో పేరు, ఆమె పేరు ముసలమ్మ కానీ ఆమె నిజంగా ముసలమ్మ కాదు, ఆమె చాలా యువకురాలు. కానీ కట్ట తెగిపోతూ ఉంటే కట్ట తెగిపోకుండా జనాన్నంతా కాపాడటానికని ఆ కట్టకు ఒక నరబలి ఇస్తే కానీ ఆ చెరువు తెగి జనము చనిపోరు అనేటటువంటి దానికి త్యాగం చేయడానికి ఎవరన్నా ఉన్నారా అంటే ఆమె ముందుకొచ్చి తాను త్యాగం చేయడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తిని గుర్తించి ఆ రోజుల్లో ఆ పుస్తకం రాస్తే ఆయనకు పెద్ద బ- బహుమానం లభించింది. అది ముఖ్యంగా స్త్రీలను గురించి గుర్తించి, చేసిన త్యాగాన్ని గుర్తించి ము- ముందున్న వారిలో ఆ రోజుల్లో ఆయనే అని చెప్తారు.
ఈరోజు కట్టమంచి రామలింగారెడ్డి గారి నూట నలభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి సిఆర్ రెడ్డి ట్రస్ట్ సభ్యులకు, అలాగే పెద్దలు, గౌరవనీయులు బాలకృష్ణారెడ్డి సార్ గారికి, అలాగే ఈ యొక్క రెడ్డి జేఏసీకి సంబంధించినటువంటి భర్తలకి, అలాగే వచ్చినటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కట్టమంచి రామలింగారెడ్డి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కట్టమంచి రామలింగారెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ప పదో తేదీ మన కట్టమంచిలో సుబ్రహ్మణ్యం రెడ్డి గారికి రెండవ సంతానంగా జన్మించడం జరిగింది. వారి తండ్రి గారు అయినటువంటి సుబ్రహ్మణ్య రెడ్డి గారు మన హైకోర్టులో న్యాయవాదిగా వృత్తి చేసేవారు. అలాంటి వాళ్ళ పుట్టే రెండవ సంతానంగా జన్మించినటువంటి కట్టమంచి రామలింగారెడ్డి గారు చిన్నప్పటి నుంచే మంచి ఏకసంతాగ్రహిగా, మంచి గుర్తింపు చదువుకున్నటువంటి,
వక్తగా, విద్యావేత్తగా.
చిన్నప్పటి నుంచి కూడా మంచి చదువుకున్నటువంటి ఆలోచనలు పరుడుగా ఉన్నందువలన అతనికి ఇచ్చినటువంటి ప్రోత్సాహం, వాళ్ళ నాన్న ఇచ్చినటువంటి గౌరవంతో మంచి అభివృద్ధి చెంది చదువుకొని ఉన్నతంగా మంచి మంచి విద్యావేత్తగా, రాజకీయవేత్తగా, కవిగా, రాజకీయవేత్తగా, సాహిత్యవేత్తగా గుర్తింపు పొందడం జరిగింది. అలాగే మనకు ఆంధ్ర యూనివర్సిటీని నెలకొల్పడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారు. అలాగే ముసలమ్మ మరణం, పంచమి, అలాగే నా యామిని ఇలాంటి సంబంధించినటువంటి ఎన్నో వ్యాసాలు రాసి మంచి దేశం మొత్తం పైన మంచి గౌరవం పొందినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన కట్టమంచి రామలింగారెడ్డి గారు. అలాంటి ఇంకో ముఖ్యంగా విమర్శ.